78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా దింసా నృత్యాన్ని ఇక్కడ ప్రదర్శించినటువంటి స్కూల్స్ నుంచి వచ్చారు. వాళ్ళ అనుభవాలు, దానికి ఏం ప్రోత్సాహం చేశారు మాట్లాడదాం.
మా స్కూల్ గురించి చెప్పాలంటే మొత్తం జిల్లాలో ఉండేటటువంటి ఒకే ఒక్క పెద్ద ఆశ్రమ్ స్కూల్ అండి ఇది. ఆడపిల్లల కోసం ఉండేటటువంటిది. 470 మంది పిల్లలు చదువుతున్నారు. ఆడపిల్లలు, ట్రైబల్ పిల్లలు చదువుతున్నారు. వాళ్ళందరూ కూడా అంటే 35 పిల్లల నుండి ఈరోజు చాలా పెద్ద స్థాయిలోకి వచ్చినటువంటి పాఠశాల. చదువు కానీ, భోజనం వసతి కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ పాఠశాలలో. సో ఇంకా బాగా తీర్చిదిద్దడానికి మా ఉపాధ్యాయులందరూ కూడా మేము కృషి చేస్తూ ఉన్నటువంటి.
ఎడ్యుకేషన్ ఎలా ఉంది మేడం హాస్టల్స్లో?
ఎడ్యుకేషన్ బాగుంటుందండి. మా మిగతా వాటి విషయం మాకు కాదు కానీ మా పాఠశాల వరకు మాకు చాలా బాగుంటుందండి ఎడ్యుకేషన్.
ఇప్పుడు మీరు దింసా నృత్యం ప్రదర్శించారు కదా, దీనికి ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు మేడం?
ఇది 2 సంవత్సరాల నుండి జరుగుతూ ఉందండి. ఇంతకుముందు ఇంకొక పాటకు చేశారు. రాష్ట్ర స్థాయిలో కూడా ఆదివాసీ దినోత్సవాల్లో మొట్టమొదటి ప్రైజ్ తీసుకున్నటువంటి నృత్యము. మొదటి నుంచి కాదండి, వాళ్ళు వేరే వాళ్ళు.
ఇదే స్టూడెంట్స్ మేడం? కాదండి,
ఇప్పుడు వాళ్ళు ఇంటర్మీడియట్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇంటర్మీడియట్.
ఇప్పుడు మేడం గారు, కోటేశ్వరమ్మ మేడం గారు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్.
ఈ నృత్యాన్ని నేర్పించినటువంటి మేడం గారు ఎవరు మేడం? మేడం
ఈమె రత్న మేడము ఇద్దరు కలిసి నేర్పిస్తారు. మొత్తం అంతా కూడా వాళ్ళే చూసుకుంటారు.
ఓకే మేడం. మీరు హెచ్ఎం గారు మేడం మీరు?
అవునండి. నేను ఆ పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయుని. పిఎంఆర్సి, మా ఐటీడీఏ పిఎంఆర్సి తరఫున శాంతి మేడం గారు, అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ గారు.
మేడం
మేడం గారు మమ్మల్ని మొదట వీళ్ళు చేసినటువంటి నృత్యం చూసి ఇంకా వైజాగ్ రాష్ట్ర స్థాయి పోటీలకు కానీ అన్నిటికీ కూడా పంపించారు. సో దీనికి మా అధికారుల యొక్క ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువగా ఉంది.
మేడం గారు, మీరు ఎలా ప్రోత్సహించారు పిల్లల్ని వాళ్ళు నుంచి?
గిరిజనుల సాంప్రదాయ నృత్యమైనటువంటి దింసా నృత్యాన్ని మన నెల్లూరు జిల్లాకి పరిచయం చేసినటువంటి వాళ్ళు గొలగమూడి ఆదర్శ పాఠశాల విద్యార్థులు. మొట్టమొదట ఈ ప్రిన్సిపల్ గారు ఈ దింసా నృత్యాన్ని ప్రాక్టీస్ చేయించారు విద్యార్థుల చేత. పాడేరు, అరకు, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో ఉన్నటువంటి సాంప్రదాయ నృత్యాన్ని మన నెల్లూరు జిల్లాకి పరిచయం చేశారు. గత 3 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కలెక్టర్ గారు దింసా నృత్యం ఖచ్చితంగా ఉండాలా అని అంటున్నారు. అంతే గిరిజనుల సాంప్రదాయ నృత్యాన్ని మన పిల్లలు గొలగమూడి విద్యార్థినులు చక్కగా అలవోకగా వాళ్ళు నడుము మీద చేతులు వేసుకుంటూ చక్కగా రిథమిక్గా చేస్తున్నారు. దీన్ని డిస్టిక్ ఆఫీసర్స్ అందరూ చాలా వాళ్ళని కొనియాడుతూ దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ప్రోత్సహిస్తే ఈ గిరిజనులటువంటి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ పేద విద్యార్థులు వీళ్ళకి ఇంకా కొంచెం ఏమన్నా ఉపకరణాలు కూడా పంపిణీ చేసినట్లయితే వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి ఈ కళను ఇంకా ముందుకు తీసుకొస్తారని నేను ఏఎంఓ ఒక అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ ఐటీడీఏ తరఫున మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. రాష్ట్ర స్థాయి పోటీలకి విశాఖపట్నం వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి అరకు విద్యార్థులు, పాడేరు విద్యార్థులు వీళ్ళందరితో పోటీ పడి మన గొలగమూడి విద్యార్థులు, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి గొలగమూడి విద్యార్థులు ద్వితీయ స్థానాన్ని సాధించుకొని కప్పు తీసుకొచ్చారు. దీనికి మా డిపార్ట్మెంట్ యొక్క ప్రోత్సాహము చాలా వరకు ఉంది.
ఇది గత సంవత్సరం జరిగినటువంటి ఆదివాసుల నృత్యం రాష్ట్ర స్థాయిలో రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి నెల్లూరు విద్యార్థులు.